మరి ఇప్పుడు అంతా మూడేళ్ళ వరకు మూడు చేసిస్తుందా మనం బతికించుకుంటే చెట్లు వాళ్ళవే, తూర్పుగోదావరి నుంచి వస్తుంది చెట్లు.
ఇటు సేవ చేయాలని చెప్తుంది. సేవ చేస్తున్నా లేకపోతే
కానీ రేపు జూలై నెలలో వచ్చి ఫిట్టింగ్ వాళ్ళే బాకీ.
అరవై డైమండ్లు ఉంటే తెస్తే ఏదైనా
ఎండాకాలం కదా, కొత్తగా మనం ఇప్పుడే మనం రెడీ చేసి పెడితే వాళ్ళు ఎస్టిమేషన్ వేస్తారా?
అరవై డైమండ్లు ఉంటే ఏదైనా డ్రాప్ పడాలి కదా ఇప్పుడు.
మన మండలానికి ఇన్ని ఎకరాలు ఉంటుంది కాబట్టి మన ఊరికి ఖచ్చితంగా రైతులు ఎవరైనా వేసిన వాళ్ళు ఉంటే చెప్పండి.
ఫుడ్ ఫికర్.
వాళ్ళ తర్వాత చెట్లు వేసిన తర్వాత సంపేకి గింపేకి నీళ్ళు పెట్టుకున్నట్లు సంపితే మీ లాసే కదా, గవర్నమెంట్ లాసు మన ఊరాన్ని లాసే. టెంకాయ చెట్లు ఇంకా చెట్లు దావులు దొరికి పండ్ల తోటలే.
కొనేస్తాము ఇప్పుడు.
చంద్రబాబు పండ్ల తోటలు వేసారు, రైతులు బాగుపడతారని పెట్టాడు.
లక్ష లక్ష పడతా
ఇంకోటి మనిషి ఉపాధి పని చచ్చిపోయిన మనిషి సపరేట్ ఇన్సూరెన్స్ వచ్చే ఇప్పుడు మన అకౌంట్లో మన ఉపాధి పని చేసిన దాంట్లో డబ్బులే నలభై నూట నలభై ఎనిమిది నూట ముప్పై ఎనిమిది కట్ అవుతుంది సంవత్సరానికి.
ఫోర్
ఆ ఇన్సూరెన్స్ ఎవరికైనా ఇష్టం ఉంటే మామే అప్లికేషన్ రాసి మీకు ఓకే చేస్తాము.
అదే ఇన్సూరెన్స్
మనిషి చనిపోయినా మీరున్న మొగునికో పిల్లగానికో తల్లికో డబ్బులు వస్తావా, ఐదు లక్షలు వస్తుంది ఇంటనా ఒక మనిషి చచ్చిపోతే. మనం గ్యారంటీ ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి ఎవరన్నా కానీ ఇన్సూరెన్స్ కట్టే కూడా కట్టవచ్చు. ఇరవై రూపాయలు కడితే రెండు లక్షలు, నూట ముప్పై ఎనిమిది రూపాయలు కడితే ఐదు లక్షలు. కాదమ్మా, మనం కట్టే పని లేదు. మన అప్లికేషన్ మీరు ఆధార్ కార్డు అన్ని మాకు నెంబర్ చెప్తే మేము రాసి ఫిల్అప్ చేసి ఇస్తాము ఆ బ్యాంక్ మేనేజర్లకి.
బ్యాంక్లో అకౌంట్లో కట్ అవుతావా?
మీ బ్యాంకులో ఉపాధి పని డబ్బులు యాదానికి పడతావో, యాదానికి అయితే ఎన్పిసిఐ లింక్ అయ్యేదో అదే అకౌంట్ నుంచి డబ్బులు వాళ్ళు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతుంది సంవత్సరానికి ఒకసారి. నెల నెల లేదు, వన్ ఇయర్ ఒక సంవత్సరానికి ఒకసారి.
నెల లేదా సంవత్సరానికి ఒకసారిలానా? అది చేసుకునేదే మంచిదే.
అందరు చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరు ఉపాధి పని జాబ్ కార్డు ఉన్న వాళ్ళంతా.
ఇప్పుడు ఇది ఇది ఇటు వేయాలో ఎట్లా పోయి ఎట్లా వస్తావు అనేది అర్థం కాదు కదా.
మన నాగేంద్ర పిల్లలు చనిపోయా ఉపాధి పని జాబ్ కార్డు అమ్ముకోవాలంటే మన లాస్ట్ టీడీపీ సభ్యత్వం తెలుగుదేశం సభ్యత్వం అయితే వైఎస్ఆర్ నన్ను అన్నిటి గడ్డల టీడీపీ సభ్యత్వం అంటే కనీసం కట్టింటే ఇంటికి పాటు చచ్చిన ఫోన్ చేసి వెనక్కి వచ్చి పంచాయతీ సెక్రటరీ ఇచ్చిపోతే డబ్బులు పదివేలు.
సభ్యత్వం అంటే కానీ వస్తుండే నాలుగు లక్షలు ఐదు లక్షలు వస్తుంది ఇన్సూరెన్స్.
ఏమో కట్టలేదు.
అదే అదే
వాళ్ళకి దాంట్లో పార్టీకి దానికి సంబంధం లేదు.
నూరు రూపాయలు అన్నిటి గడ్డల వాళ్ళు వైఎస్ఆర్ తెలుగుదేశం అంటే కాదు, అది ప్రభుత్వాలు వద్దు.
ఇప్పుడు ఎట్లంటే వచ్చే రెండు లక్షలు అన్న వస్తుంది కదా, నువ్వేం తల్లి రూపాయలు సభ్యత్వం చేసింటే కానీ రెండు లక్షలు వస్తుంది కదా.
ఏది ఇన్సూరెన్స్ అన్నా కానీ చేసిన ఆ అమ్మకు రెండు లక్షలు వస్తుండే.
రెండు లక్షలు వేరే మంట ఖర్చులు పదివేలు కొడుతుండ్రప్ప
మన చిట్టి మామలు కనట్టే వాళ్ళు అంత తెలివి ఉండి మా వెనక తిరిగి అని అయితే సభ్యత్వం కాడు చేసిండాడు.
మరి ఏం
ఆ నూట నలభై నూట యాభై మంది బలవంతం చేపించినట్టే కట్టింటే ఎవరు ఎక్కడ తెలియదు కదా.
తెల్లమామగా చేసిండాడు మరి.
మా తెల్ల మామగా చచ్చిపోయిన డబ్బులు వస్తుంది
నూరు రూపాయలు కాసు పడతారు కింద రెడీ జనాలా.
ఊకు
అంటే చచ్చిపోతాం కట్టాలి మాకు కదా, చచ్చిపోతామని కడదాం ఇన్సూరెన్స్ అంటే కట్టిన మంచిదే కదా.
పదివేలు మంట ఖర్చులు రెండు లక్షలు వస్తుండే.
ఇప్పుడు వాళ్ళ పిల్లలకు ఐదు లక్షలు వచ్చే
వీడియో బాగా.
పోయినాడు పేరు ఏదో దుడ్లను వచ్చి ఏదో బస్తారు ఉన్నాడు.
అది ఐదు ఎకరాల లోపల.
మా ఫోన్ చేయమమ్మాయి, నీ నాయన మొత్తం నేను మామూలే పూకులను ఫోన్ మాట్లాడినారు.
ఎక్కడ?
ఐదు ఎకరాల లోపల ఉంటే సన్నకారు రైతు, ఐదు ఎకరాల పైన ఉంటే పెద్ద రైతులని లెక్క. వాళ్ళకి జాబ్ కార్డు కలిగి ఉండాలా, బోర్ ఉండాలా, అంటే వాళ్ళకి మాత్రమే ఇన్సూరెన్స్ పని చేస్తాం.
మొత్తం కాలిస్తే పడుతుంది ఎక్కడ వీడియో.
మీకు ఎవరు కావాలో ఇన్సూరెన్స్ కట్టుకునే వాళ్ళంతా మాకు చెప్తే మేము అప్లికేషన్ తెచ్చి కెనరా బ్యాంక్ మనకి బ్రాంచ్
చేయలేదండి అందరం.
పార్టీ పరంగా దానికి దీనికి పోదండి. కానీ ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా చేసుకునండి.
లోపలికి పోవాలి.
చచ్చిపోయినప్పుడు మన పిల్లల కన్నా దుడ్లు వస్తాయి కదా.
కెమెరా
లోపల ఏం చేస్తున్నారు? ఒక్కసారి ఓపెన్ చేసేదంటే
ఉపాధి పని వాళ్ళకి సపరేట్ పెట్టేది స్కీమ్ ఇది.
కాదా? పోయి అన్ని జిరాక్స్ ఇచ్చిరే, ఆధార్ కార్డు జిరాక్స్, భూమి కార్డు జిరాక్స్.
నరేంద్ర మోడీ
బ్రో
జాబ్ కార్డు కానీ వాళ్ళకి వేరే వాళ్ళకి లేదు. మరి మన కోటే జాబ్ కార్డు ఎప్పుడైతే జాబ్ కార్డు చేసుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ మనిషి నువ్వు అంటే పేదరికం అని లెక్క. మనం అంతా ఉపాధి పని చేసే వాళ్ళంతా నిరుపేదలని గవర్నమెంట్ లింక్ ఎవరమ్మా ఇదా కట్టావా? రైట్.
అటుకు పోయి చెప్పితావాలి నువ్వు.
నువ్వేం కట్టే పని లేదా? నువ్వు ఆధార్ కార్డు అని జిరాక్స్ ఇచ్చా, నీ అకౌంట్ నెంబర్ ఇచ్చా, ఆటోమేటిక్ కట్ అవుతుంది. నీ చేతితో దుడ్డు ఇచ్చే పని కానీ లేదు.
లే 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 లే.
జిరాక్స్ అంటే పది
ఏమది?
అన్ని ఒకసారి అన్ని ఒక ఫైల్ అయితే పది యాభై యాభై మంది అన్న అయితే ఇచ్చి పంపిస్తాను.
తీసుకునే.
ప్రతి ఒక్కరు మా మన ఊళ్ళో వెయ్యి మంది ఉంటారు.
హలో,
అంత పద్దెనిమిది ఏళ్ళ వెయ్యి మంది తీసుకుని వెయ్యి మంది కట్టాల.
కాలు పని పోయింది.
కట్టుకుంటే మంచిదే కదా. వాళ్ళు వచ్చి చెప్పేది ఉండదు, చెప్పాలి మన లెక్క.
దుడ్లు లేవు, అన్ని పని చెడితే
పట్టుపెట్టాలి ధర్మం.
ధర్మం చెప్పేది చెప్పాలంటే.
చిన్న ఫోటో తీసివా?
మరి మిగిలితే ఇస్తాను, లేకుంటే మా మాస్టర్కి ఇస్తానని చెప్పలేదు.
మీరు పండ్ల తోటలు కానీ అందరికి వచ్చేవా? ఎవరన్నా రెండున్నర ఎకరాలు కానీ ఐదు ఎకరాల లోపల ఉన్న కానీ చేసుకునొచ్చు.
ఫోన్
వాళ్ళే గుంతలు దొరికి వాళ్ళే పూడ్చి వాళ్ళవే చెట్లు. మూడేళ్ళు బతికిన దానికి మెయింటెనెన్స్ ఇస్తారుగా.
చూసి ఫోన్ చేస్తాను.
సపోర్ట్ చెట్టు వేసి ఉండేది, అదే మూడేళ్ళు మెయింటెనెన్స్ ఇచ్చిరు. అయినాక లాస్ట్కి కొన్ని చచ్చిపోయా చేంజ్ చేసినది. మూడేళ్ళ మీద మీరు ఏమని చేసినచ్చు చెప్ తెలియరా.